పేరెంట్స్ ఎంట్రన్స్ వెళ్ళొద్దండి.
మేధావులు చేసిన రంజానున ముస్లింలకు చీర సారెలిచ్చినావు.
తర్వాత వచ్చి తిరిగి అదే కౌంటర్లో మీ జాబ్ చార్ట్ ఇచ్చేసేయండి.
జయం నీ వెంటే
మీ కంపెనీ సెలెక్ట్ చేసుకోండి, ఏ కంపెనీ ఏమని.
పసుపు దళం.
సార్, ఇందులో డౌట్స్ రావచ్చు.
సురేంద్రన్న.
Sir, job chart.
సైన్యమల్లె సురేంద్రన్న. సురేంద్రుడా, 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు, మండుతున్న కన్నీళ్లు?
అన్నాను వస్తేనే పండగవును మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా, నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న. సురేంద్రుడా, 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 సురేంద్రన్న. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ, మన భవితకు గ్యారంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
Kalyandurg ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది, ఎవరు నీకు సాటి పోటీ?
చంద్రన్న రాజనీతి, లోకేశుని సమర గీతి, పూరించే శంఖారావం.
మేమున్నా.
సైన్యమల్లె సురేంద్రన్న.
ఈరోజు జాబ్ మేళా అనే కార్యక్రమం మనం ఇక్కడ మన ప్రాంతంలో కళ్యాణదుర్గంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా ఏదైతే ఉందో, ఇది మన ప్రాంతానికి చాలా అత్యవసరమని ఎన్నికల సమయంలో దీన్ని తెలుసుకోవడం జరిగింది. మొన్ననే మన నారా లోకేష్ బాబు గారు కూడా అమెరికా పర్యటనలో వెళ్ళి మొత్తం 20 లక్షల జాబ్లు రావాలనే సంకల్పం చేశారు. అందులో భాగంగా ఇప్పుడు కూడా ఆయన ప్రోద్బలంతోనే ఈరోజు మనం ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఏదేమైనా కూడా మన ప్రాంతంలో నాకు తెలిసి ఒక 15,000 నుంచి 20,000 మంది నిరుద్యోగులు ఉన్నారనేది భావిస్తున్నా. ఆ రోజు ఎన్నికల సమయంలో కూడా అదే చెప్పాం. ఒక్కొక్కటి అంచులంచులుగా దీన్ని పూర్తి చేసుకుంటూ వెళ్దాం. రాబోయే ఎవరైతే యువతి యువకులు ఉన్నారో, ఇప్పుడు చదువుకుంటున్నారో వాళ్ళకి ధైర్యం కల్పించడమే మన బాధ్యతనే భావించి ఈరోజు జాబ్ మేళా, ఈరోజు రేపు 2 రోజులు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. కనీసం 200 కంపెనీల దాకా ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కొక్క కంపెనీ కొంతమందిని తీసుకున్నా చాలా వరకు కూడా మనకు ఏదైతే 7,000 దాకా అప్లికేషన్స్ వచ్చాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయని ఆశిస్తున్నాం. అలాగే మన ప్రాంతాన్ని ముందుకు నడుపుకుంటూ పోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఖచ్చితంగా మా అందరికి కూడా సహకారం, నాకు అందరికి కూడా సహకారం అందిస్తున్నారు. పూర్తిగా సహకారంతో ఉన్నందుకే ఈరోజు మనం అన్ని కార్యక్రమాలు కూడా చేయకుంటూ ముందుకు వెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ సహకారాన్ని అందిస్తున్నారు. మన ప్రాంతాన్ని అందరికీ ఒకే పట్టుదల వచ్చింది, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్దాం. ఇది వెనకబడిన ప్రాంతం అనేది అందరిలో ఒక మనసులో కలిగి ఉంది. ఈ వెనకబడిన ప్రాంతాన్ని నుంచి కూడా మనం బాగా అభివృద్ధి పడే ప్రాంతంగా కూడా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందుకంటే ఇక్కడ బంగారు లాంటి భూములు ఉన్నాయి, మంచి పంటలు పండించే రైతులు ఉన్నారు. అన్ని రకాలకు కూడా వాళ్ళకి మంచి హార్టికల్చర్ దేశంలోనే ఈ ప్రాంతం బాగా ఎగుమతికి కానీ ఇంకో రకంగానే ఉపయోగపడే ప్రాంతం అని అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా వాళ్ళ పిల్లలు ఏదైతే ఉన్నారో బాగా చదువుకున్న వాళ్ళకు నిరుద్యోగులుగా మిగలకూడదు, వాళ్ళ కుటుంబానికి చేదోడు బాధగా ఉండాలని సంకల్పంతో ఈరోజు ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఏదేమైనా కూడా ఈ జాబ్ మేళాకి ముఖ్య నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన పట్టుదల, ఆయన సంకల్పమే ఈరోజు మా అందరు కూడా స్ఫూర్తిగా ఈరోజు నిర్వహించడానికి కారకులని తెలియజేస్తున్నాం.